హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. మన కిభో ఫ్యామిలీ మెంబర్స్ అందరి రిక్వెస్ట్ మేరకు మన కిభో సంస్థ యొక్క సీఈఓ కిలపర్తి వెంకట్రావు సారు కిభో ఐడీలలో ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. నూట ఇరవై రూపాయలతోటి క్యూ లైఫ్ యాక్టివేషన్ చేసుకొని ఆ క్యూ లైఫ్లో స్వైపింగ్ చేసుకునేది మన ఫైనల్ కాయిన్స్ని. కానీ ఇప్పుడు కిభో ఐడీలోనే డైరెక్ట్గా స్వైపింగ్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగింది. దీనికి మీరు ఏదైతే మెర్జీ చేసుకునే కూపన్ ఉందో అదే కూపన్ని మీరు ఆ కూపన్ తీసుకొని పదిహేను రూపాయల కూపన్ తోటి పదిహేను రూపాయల కూపన్ తీసుకొని ఆ కూపన్ తోటి మన టోటల్ ఫైనల్ కాయిన్స్ని డీ కాయిన్గా స్వైపింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఓకేనా? అది ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో క్లుప్తంగా వివరిస్తాను. ఓకే, ఫస్ట్ మన ఐడి ఓపెన్ చేసుకోగానే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ క్లోజ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫైనల్ కాయిన్స్ అయితే పదకొండు వందల ముప్పై నాలుగు పాయింట్ సున్నా నాలుగు సెన్స్ ఉంది. ఓకే, ఇక్కడ డీ కాయిన్స్ అయితే రెండు డీ కాయిన్స్ ఉన్నాయి. And purchased D coins and mining D coins ఇక్కడ రెండు ఆప్షన్స్ అయితే కొత్తగా రావడం జరిగింది. ఇక్కడ మనకు ఒక merge coupon అయితే తీసుకోవాలి. ఆ కూపన్ని కూపన్ అయితే నేను తెప్పించుకోవడం జరిగింది. ఆ కూపన్ ఇక్కడ త్రీ లైన్స్ క్లిక్ చేసుకొని my coupon my కూపన్లో కూపన్ ఉంటుంది. ఆ కూపన్ని మనం ఫస్ట్ తెప్పించి పెట్టుకోవాలి. తెప్పించి పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఈ కూపన్ని కాపీ చేసుకోండి. కూపన్ని టోటల్గా కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఇక్కడ త్రీ త్రీ లైన్స్ క్లిక్ చేసుకొని ఇక్కడ స్వైప్ ఫైనల్ కాయిన్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. దీని మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ all your available coins including in merged accounts will be swiped. Available coins include merged coins టోటల్గా పదకొండు వందల ముప్పై నాలుగు కాయిన్స్ ఉన్నాయి. మీరు ఏవైనా మెర్జ్ చేసుకున్న కాయిన్స్ కూడా మెర్జ్ చేసుకుంటే ఆ ఐడీలలో ఉన్నటువంటి కాయిన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చూపించడం జరుగుతుంది. ఇంక్లూడింగ్ మీ ఐడీలో ఉన్నటువంటి కాయిన్స్, ఇంక్లూడింగ్ మెర్జ్ చేసుకున్న ఏవైనా ఐడీలు ఉంటే ఆ ఐడీలలో ఉన్నటువంటి టోటల్ కాయిన్స్ కూడా స్వైప్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూపన్ని పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకున్న తర్వాత సబ్మిట్ అని క్లిక్ చేయండి. సబ్మిట్ అని క్లిక్ చేసి are you sure, please confirm this option, confirm or cancel, confirm అని క్లిక్ చేసుకోండి. కన్ఫర్మ్ అని క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి coins swiped successful. Okay okay అని క్లిక్ చేసుకోండి. ఓకే అని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ డాష్ బోర్డ్ బోర్డుకి వచ్చేయండి. డాష్ బోర్డ్కి వచ్చేస్తే చూడండి ఫైనల్ కాయిన్స్ జీరో. ఇక్కడ చూడండి swiped purchased coins zero point zero one one three four మనకు పర్చేస్డ్ కాయిన్స్ వచ్చినాయి. And swiped mining mining D coins zero double one three four zero, ఇది మైనింగ్ కాయిన్స్. ఈ విధంగా మీ దగ్గర ఉన్నటువంటి టోటల్ కాయిన్స్ని స్వైప్ చేసుకొని డీ కాయిన్గా మార్చుకోవడానికి అవకాశం ఉంది. ఓకేనా? ఇక్కడ మీరు పదిహేను రూపాయల కూపన్ ఏదైతే మెర్జీ చేసుకునేటటువంటి కూపన్ ఉందో అదే కూపన్ని పదిహేను రూపాయల కూపన్ని మీరు తెప్పించుకొని మీ ఐడీల్ని స్వైప్ చేసుకుంటే మీ టోటల్ ఇప్పటివరకు మెర్జీ చేసుకున్న ఐడీలలో ఉన్నటువంటి కాయిన్స్ కావచ్చు, అండ్ దాంతోపాటు మెర్జీ చేసుకున్న మీ దగ్గర ఉన్నటువంటి ఫైనల్ కాయిన్స్, మెర్జీ చేసుకున్నటువంటి టోటల్ కాయిన్స్ కూడా మీరు స్వైప్ పదిహేను రూపాయల కూపన్తో చేసుకుంటే మీకు purchased coins and mining coins రెండు కూడా రావడం జరుగుతుంది. ఓకేనా? మీరు ఏ క్యూ లైఫ్కి వెళ్ళవలసిన అవసరం లేదు, ఇంకో దానికి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు, నూట ఇరవై రూపాయలు పెట్టవలసినటువంటి అవసరం కూడా లేదు. పదిహేను రూపాయలతోటి టోటల్గా మీ కాయిన్స్ అనేవి స్వైప్ చేసుకోవడానికి గొప్ప అవకాశం ఉంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ స్వైప్ చేసుకున్నటువంటి టోటల్ కాయిన్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ స్వైప్ చేసిన coins and purchased coins, D coin, mining coins, ఈ రెండు ఉన్నాయి కదా. ఈ రెండింటిని ఎప్పుడైతే మనకు కిభో సంస్థ యొక్క సీఈఓ కిలపర్తి వెంకట్రావు సారు అమ్ముకోవడానికి అవకాశం ఇస్తారో అప్పుడు మనము వీటిని ఏ ఎక్స్చేంజ్కి ఇస్తే ఆ ఎక్స్చేంజ్లోకి, ఏ వ్యాలెట్కి ఇస్తే ఆ వ్యాలెట్లోకి మనం పంపించుకొని అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు కిబోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లు వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, thank you, thank you so much.